నిర్మల్ జిల్లా ఖానాపూర్ నియోజకవర్గం ఖానాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దయానంద్ TV999 తో ముఖాముఖి.
ఖానాపూర్ కాన్స్టిట్యున్సీ ఖానాపూర్ మండల అధ్యక్షుడు, నా పేరు దొనికని దయానంద్. ఏదైతే మన 18, 19 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే 6 గ్యారెంటీలు, ఆ గ్యారంటీ పత్రాలు పంపిన దాంట్లో భాగంగా ఒక్కొక్క గ్యారంటీని ఈ రోజు వరకు నెరవేరుస్తూ మరియు చెప్పని గ్యారంటీలు కూడా అమలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో ఎన్నో సమస్యలతో ఒడిదొడుకుల మధ్య ఖానాపూర్ నియోజకవర్గం ఉండే ఒక్కొక్కటిగా మా ఖానాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే విడమ బొజ్జు పటేల్ గారు వారి సహాయ సహకారాలతో ఖానాపూర్ నియోజకవర్గాన్ని మా అందరి కార్యకర్తలతో మరియు మా పార్టీ మండల పాయింట్లతో చర్చించుకుంటూ ఒక్కొక్క సమస్యను ముందుకు తీసుకుపోతున్న తరుణంలో మా ఖానాపూర్ నియోజకవర్గంలో సార్మాట్ బ్యారేజ్ తర్వాత ఆ బ్యారేజ్తో మన ఎస్ఆర్ఎస్ నుంచి వాటర్ రావడం, అలాగే మొన్ననే పూడిక తీత కూడా దాంట్లో మా ఎమ్మెల్యే గారు మొదలుపెట్టడం జరిగింది. మరియు మౌలిక సదుపాయాల కోసం ముందు రైతులపై ప్రేమతో ఆ ప్రతి సమస్యను రైతులకు సంబంధించే ఏ సమస్య ఉన్నా ముందుండి ముందుకు తీసుకుపోతున్న ప్రభుత్వం మరియు మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఖానాపూర్ నియోజకవర్గంలో ఇప్పుడు ఏదైతే డబుల్ బెడ్రూమ్ మన ఇందిరమ్మ ఇండ్లు మరియు మహాలక్ష్మి పథకం కింద కరెంటు బిల్లు ఉచితం మరియు మొన్ననే రేషన్ కార్డులు కూడా పంపిణీ జరగడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏదైతే మన సన్న బియ్యాన్ని కూడా ఏదైతే ప్రభుత్వం చెప్పకుండా మా సీఎం రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మరియు త్వరలోనే ఏదైతే గతంలో బతుకమ్మ చీరలు అని చెప్పి వేరే స్టేట్ నుంచి తీసుకొచ్చి అమ్మి తీసుకొచ్చిన కిలోలకు తీసుకొచ్చి ఇచ్చిన చీరలు కాకుండా మన ఏదైతే చేనేత కార్మికులకు అండగా నిలుస్తూ ఈరోజు ఇందిరమ్మ చీరలుగా ఈ దసరాకు ఇవ్వడానికి సిద్ధం తయారు చేస్తున్నారు. ఆ చీరల్ని చూసిన తర్వాత ఎంతో సంతోషపడే మహిళలకు కూడా మేము చాలా గర్వకారణం. గత 2023-24 సంవత్సరంలో మన సీసీ రోడ్లు కానీ మరియు డ్రైనేజీలు కానీ విలేజ్లలో బ్రహ్మాండంగా మా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో సీసీ రోడ్లు డ్రైనేజ్ కూడా నిర్మించుకోవడం జరిగింది. అలాగే మా ఎమ్మెల్యే గారు గతంలో ఏదైతే రోడ్ల విషయంలో కానీ డ్రైనేజీల విషయంలో కానీ ఎక్కడైనా పోయి చూసిన తర్వాత ఇది కంపల్సరీ చేయాలనే ఉద్దేశంతో మేము దాన్ని ఇది చేయకుండా గుర్తుపెట్టుకొని ఫలానా కాడ అది అవసరం ఉన్నదని చెప్పి చేయించడం జరిగింది. ఈరోజు కూడా రోజు ఈ మధ్యలో రోజు రోజు మాకు తెలియకుండా కూడా విజిట్ చేసి ఎక్కడైనా సమస్యలు ఉన్నా తెలుసుకుంటున్నారు. మాకు చాలా సంతోషకరం. ఎందుకంటే ఖానాపూర్ కాన్స్టిట్యున్సీ వెనుకబడిన కాన్స్టిట్యున్సీ ఆదిలాబాద్ జిల్లాలో ఈ కాన్స్టిట్యున్సీని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో ఎమ్మెల్యే గారు ముందుకు పోతున్నారు కాబట్టి మేము మరియు మా ఎమ్మెల్యే గారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మంచిగా డెవలప్ చేయడానికి సీసీ రోడ్లు ఖానాపూర్లో కోట్ల రూపాయల సీసీ రోడ్లు చేయడం జరిగింది. టౌన్లో 3 కోట్లతో ఏదైతే సీసీ రోడ్లు కూడా నిర్మించడం జరిగింది. మరియు ఇంకో చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. గత ప్రభుత్వం ఏదైతే సెంట్రల్ లైటింగ్ దాన్ని పూర్తి కాకుండా ఆగిపోవడం జరిగింది. కొందరు ఎవరైతే సెంట్రల్ లైటింగ్కు మన రోడ్డు వైండింగ్ను ఆపుకున్నారో వాళ్ళతో కూడా దఫల వారీగా మా ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు. త్వరలోనే అట్టి నిర్మాణం కూడా పూర్తి చేస్తారు. కాన్స్టిట్యున్సీకి 3500 ఇళ్ళనే వచ్చినాయి. ఆ 3500తో కాకుండా కొలాంస్కు సపరేట్ కూడా గారు తేవడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు కూడా మరియు ఏదైతే ఏజెన్సీ ఏరియాలలో కూడా ఈ 3500 ఇల్లు కాకుండా అడిషనల్గా కూడా ఇల్లు తీసుకురావడం జరిగింది ఎమ్మెల్యే గారు. అది మళ్ళీ త్వరలో మరి మూడో విడతగా 3500 ఇళ్ళను తీసుకొచ్చి ప్రతి నిరుపేద కుటుంబానికి నేను కంపల్సరీ అండగా ఉంటానని చెప్తూ, ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఇప్పటికి కూడా తనను కలవడానికి వచ్చినా, మమ్మల్ని కలవడానికి వచ్చినా, తనను కలుస్తున్నప్పుడు నేను కంపల్సరీ మీకు ప్రతి ఒక్క ఊర్లే ఎవరైతే ఇల్లు లేని నిరుపేద ఉంటారో ఆ నిరుపేదకు ఇల్లు కట్టించే బాధ్యత తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇళ్ల నిర్మాణంలో భాగంగా ఇల్లు కానీ మరియు పేదవారికి ముందుకు తీసుకుపోవడంలో ఇప్పుడు ఖానాపూర్ నలుగు దిక్కుల ఖానాపూర్కు సుభాష్ నగర్ కానీ, అదే అంబేద్కర్ నగర్ కానీ, మరియు గాంధీనగర్ కానీ, మరియు ఇటు వస్తే ఇంద్రనగర్ కానీ, పోతూ పోతే మళ్ళా ఏ అశోక్ నగర్ కానీ, రాజీవ్ నగర్ కానీ, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఇళ్ళ స్థలాలతో సహా ఇల్లు నిర్మించి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా త్వరలో మరి గతంలో ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 110 ఎకరాల భూమిని కూడా ఆదర్శ పాఠశాలలో భాగంగా ఖానాపూర్ టౌన్లో ఓ 2-3 స్కూళ్లకు అమ్మ ప్రతి ఎక్కడైతే స్కూళ్ళలో ఉండనో వారికి అమ్మ ఆదర్శ పాఠశాలలో భాగంగా ఏదైతే మహిళా మనులకు అప్పుడు వాళ్ళ మహిళా సంఘాలకే దాన్ని చైర్మన్ చేయడం జరిగింది. ఆ చైర్మన్ల ద్వారా మరియు ఆ పనులు పూర్తి చేయడం జరిగింది. అలాగే ఈ మస్కాపూర్ పరిధిలో ఉన్న మన కేజీబీ కస్తూర్బా స్కూల్ను కూడా ఒక 25-30 లక్షలతో అది కూడా పనులు చేయించడం జరిగింది. మరియు మస్కాపూర్ గ్రామంలో ఉన్న మన జిల్లా పరిషత్.